నేను గతంలో వైఎస్ఆర్ పార్టీకి రిజర్వ్ చేశాను ప్రస్తుతం నేను జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఆ పార్టీలో నేను ఆయన పిలిచి గా ప్రతిపాడికి నియమించాడు ఆ నించి నేను ప్రతిపాడి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కావున ప్రజలందరూ కూడా భీవించి నాకు ఓటేసి వేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించి గుర్తు వచ్చింది కాబట్టి దానికి వేయవలసిందిగా కూర్చున్నాను ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఈరోజు జేడి లక్ష్మీనారాయణ మాజీ సిబిఐ డైరెక్టర్ గారు అవినీతి పరుల్ని ఎంతో మందిని జైలు పాలు చేసి గడ్డి పరకలా వేరేసినటువంటి మహానుభావి పార్టీలో నేను ఆయన పార్టీ స్థాపించిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఆయన పార్టీలో నేను ఈరోజు కలిసి మర్యాద పూర్వకంగా కలిసి ఆయన పార్టీలో జాయిన్ అవేను ఆయన నా గురించి తెలిసి తెలిసి నీవేం చేశావు నా గురించి నేను అన్యానికి గతంలో చేసిన పనులను నేను చేసిన బాధ్యతను తెలియజేశాను ఆయన నా యొక్క నచ్చి నువ్వు పార్టీ దీన్ని నడిపించగలవు నాకు ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారైనా ఆ బాధ్యత ఏంటంటే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను పోటీ చేయమని నాకు అత్యధిక ఉన్న స్థాయిలో మంచి బాధ్యత ఇచ్చారు ఆయన పార్టీ గుర్తు కూడా ఈ ఈరోజు వచ్చిందంట ఆయన వచ్చిన పార్టీ గుర్తు టార్చ్ లైట్ వెలుగునిచ్చే టార్చ్ లైట్ అది జనంలో తీసుకెళ్లి దాన్ని గెలిపించమని ఆయన మమ్మల్ని కోరారు కాకినాడ పార్లమెంట్ నుంచి ఈ రోజు ఒక పేదవాడికి ఒక ధనికులకి జరుగుతున్న యుద్ధం ఇది